హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు అయితే మనం అప్పటికప్పుడు చేసుకునే నిలవ పచ్చడిని, టమాటా నిలవ పచ్చడిని అయితే ఎలా చేయాలో చూద్దామండి. ఒకసారి నేను చేసే విధంగా అయితే ఒకసారి ట్రై చేయండి. మీరు అప్పటికప్పుడు ఎండబెట్టే పని లేకుండా, ముక్కలు కోసి టమాటాలని ఎండబెట్టాలి, ఊరబెట్టాలనే పని లేకుండా అయితే మనం సింపుల్గా చేసుకోవచ్చండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఒక అర కేజీకి చేసుకుంటే మనకి దగ్గర దగ్గర 20 రోజుల పైనే వస్తుంది కదండి. మనం ఎప్పటికప్పుడు నిలవైతే ఉంచుకోకుండా ట్రై చేయొచ్చండి. ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. సేమ్ మనం నిలవ ఉంచే పచ్చడిలాగే టేస్ట్ బాగుంటుందండి. సేమ్ అదే టేస్ట్ వస్తుంది. ఒకసారి నేను వీడియోలో చూపిస్తున్న విధంగా టమాటాలను అయితే శుభ్రంగా కడిగి తుడిచేసుకుని నేను చూపిస్తున్న విధంగా 8 ముక్కలు అయితే చేసుకోండి. ఒక్క టమాటాని 8 ముక్కలు చేసుకోండి. నేనైతే ఎలా కోసానో అలా కోసేయండి. మీరు కూడా కట్ చేసుకుని పెట్టుకోండి. ఇప్పుడు ఒక పెద్ద బాండీ పొయ్యి మీద పెట్టుకుని దానిలో అయితే ఆయిల్ కానీ ఏమి వేయొద్దండి. మనం అయితే కడిగి శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకున్న ముక్కలను మాత్రమే, టమాటా ముక్కలను వేస్తున్నామండి. వేసిన తర్వాత ఒక గ్లాసు ఉప్పు అయితే వేసుకున్నాను. నేను కేజీ టమాటాలు తీసుకున్నానండి. టీ గ్లాస్ ఉప్పు వేసుకున్నాను. దాన్ని బట్టి ఒక 2 స్పూన్లు పసుపు వేసుకున్నాను. మొత్తం కలిపేసుకుని మూత అయితే పెట్టుకోవాలండి. హై ఫ్లేమ్లో అయితే పెట్టుకోండి. హై ఫ్లేమ్లో పెట్టుకుని మనకైతే మూత పెట్టేసుకుని ఒక్క 10 నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్క 10 నిమిషాలు లో ఫ్లేమ్లో పెట్టుకుని అయితే ఉడికించుకుంటే మొత్తం వాటర్ అంతా ఇంకిపోయి ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే వచ్చేస్తుంది దగ్గరికి. ఇప్పుడు మనం అడుగంటకుండా బాగా ఒకసారి కలుపుకుందామండి. కింద నుంచి అడుగు అంతా అంటిందో లేదో చూసుకుంటూ కలుపుకుంటే మనకి సాల్ట్ అనేది బాగా ఇంకిపోతుందండి. సాల్ట్ అనేది దానిలో ఇంకిపోయి కలిసిపోయిన తర్వాత మనం దాన్ని ఇక స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకుని చల్లార పెట్టుకుందామండి. ఇప్పుడు మనం దానిలో కావాల్సిన చింతపండు అయితే ఒక 100 గ్రాములు తీసుకున్నాను. కేజీకి ఒక 100 గ్రాములు కరెక్ట్గా సరిపోతుందండి. చిక్కగా పిసుక్కుని దాన్ని అయితే మనం పులిహోరలోకి మనం చింతపండు గుజ్జునైతే ఎలా ఉడకబెడతామో అలా అయితే పసుపు వేసుకుని కొంచెం కొంచెం లైట్గా ఉప్పు వేసుకుని అయితే ఉడకబెట్టుకోవాలండి. ఇప్పుడు ఉడికిన తర్వాత దాన్ని కూడా పక్కన పెట్టుకోండి, చల్లారుతుంది. ఇప్పుడు మనం ఇది చల్లారిపోయిన టమాటా పేస్ట్ని అయితే చూసుకుందామండి, ఎలా ఉందో చూద్దాం. టమాటా పేస్ట్ అయితే చల్లారిపోయిందండి. ఒకసారి మనం అదంతా కింద సాల్ట్ అది ఉంది కదా, గీకేసుకుని పక్కన పెట్టుకోండి మొత్తం కలిసిపోయేలాగా. ఇప్పుడైతే మనం ఇది బాగా చల్లారనివ్వాలండి, కొంచెం కూడా వేడి ఉండకూడదు, ఎందుకంటే మిక్సీలో వేస్తున్నాం కాబట్టి. చింతపండు గుజ్జుని మనమైతే ఇప్పుడు మిక్సీలో వేసేసుకుందాం. చింతపండు గుజ్జు కూడా నేను పూర్తిగా చల్లారిన తర్వాతే మిక్సీలో వేసానండి, ఎందుకంటే మిక్సీలు పాడైపోతాయండి, వేడి వేడి అస్సలు వేయొద్దు, మిక్సీలు పాడైపోతాయి. ఇప్పుడైతే నేను ఒక 2 గ్లాసులు కారం వేసుకుంటున్నానండి. పచ్చి కారమే వాడండి, కూరలో కారం కాదు. పచ్చి కారం వాడితే దీనికి మనం నిలవ పచ్చడి టేస్ట్ అయితే వస్తుంది. కూరలో కారం వాడితే ఏమవుతుందంటే వాసన వచ్చేస్తుందండి, తుప్పు పట్టినట్టు. నిలవ ఉంటే ఒక 4 రోజులు తుప్పు పట్టిన వాసన అయితే వచ్చేస్తుంది. పచ్చి కారం అంటే మీకు తెలిసే ఉంటుంది కదండి, షాప్లో దొరుకుతుంది పచ్చడి కారం అంటే, తీసుకొచ్చుకోండి. నేనైతే మెంతిపిండి ఒక హాఫ్ 2 టేబుల్ స్పూన్ వేస్తున్నానండి, అంతకన్నా ఎక్కువ వేయట్లేదు. ఆవపిండి మాత్రం 4-5 చెంచాలు వేస్తున్నాను చూడండి.
4-5 చెంచాలు కరెక్ట్గా సరిపోతుందండి. వెల్లుల్లిపాయలు ఒక పెద్ద పెద్దవి 4 గబ్బాలు వేస్తున్నానండి నేనైతే. గబ్బాలంటే మీకు తెలిసే ఉంటుంది, పాయలు, పెద్ద పెద్ద పాయలు ఒక 4 అయితే వేస్తున్నాను. ఎక్కువ ఎంత వేస్తే అంత టేస్ట్గా ఉంటుంది. వెల్లుల్లిపాయలు ఈ పచ్చడికి చాలా బాగుంటుంది, ఫ్లేవరు టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ మిక్సీ అయితే వేసేసుకున్నానండి నేను. చూడండి ఎంత మెత్తగా పట్టేశాను, మొత్తం కలిసిపోయింది. ఇప్పుడు మనం టమాటా గుజ్జునైతే పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ గుజ్జును కూడా దీనిలో వేసేసి వెంటనే 2 తిప్పులేనండి, ఎక్కువ అయితే తిప్పకండి, మెత్తగా అయిపోతే బాగోదు. కొంచెం పలుకు పలుకుగా తగులుతూ ఉంటే చాలా బాగుంటుంది. తినేటప్పుడు మనం రోట్లో రుబ్బిన ఫీలింగ్ అయితే వస్తుందండి. ఒక 2 సార్లు తిప్పేసి తీసేయండి. ఇప్పుడైతే పొయ్యి మీద ప్యాన్ పెట్టుకుని మనం ఒక అర కేజీ ఆయిల్ అయితే వేసుకున్నానండి నేను. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు వేసుకుని పోపు దినుసులన్నీ కూడా వేసేసుకున్నానండి. పోపు దినుసులు ఒక 50 గ్రాములు సరిపోతాయి. మీకు కావాలంటే కొంచెం ఎక్కువ అయితే వేసుకోవచ్చు. కేజీకి అర కేజీ నూనె అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఒకవేళ మీకు కొంచెం ఆయిలీగా తినాలనుకుంటే మీరైతే ఇంకొంచెం ఆయిల్ అయితే వేసుకోవచ్చు. నాకు సరిపోతుంది అది, ఎందుకంటే మళ్ళీ ఎక్కువ ఆయిల్ అయినా కానీ నూనె నూనెగా ఉంటుందనేసి నేను వేయలేదండి. మీకు కావాలంటే మీరు ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇదంతా వేగిపోయిన తర్వాత, బాగా చల్లారిపోయిన తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదండి టమాటాలని, ఇవన్నీ కలిపి మనం అయితే దీనిలో వేసేసుకుంటే టమాటా పచ్చడి రెడీ.